తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు ksr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
వశీకరణ అనే మాట వింటే ఒకంత విచిత్రంగా లేకపోతే భయానకంగా అనిపిస్తుంది, కానీ వశీకరణకు కూడా ఎంతో కొంత ధర్మం ఇమిడి ఉంది అందులో కదా.
రైట్. ఖచ్చితంగా.
భర్తకి భార్య వశమై ఉండాలి, భార్యకి భర్త వశమై ఉండాలి, పిల్లలకి <laughs> కరెక్ట్.
అప్పుడే పరవశం అనేది. <chuckles> అది.
పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటలు వింటూ చక్కగా వాళ్ళకు వశమై ఉండాలి. అందులో ధర్మం అనేది ఇమిడి ఉంది కదా సార్.
రైట్.
ఇక ఈ వశీకరణ అనే టాపిక్ లో ధన వశీకరణ ఎలా జరుగుతుంది అండి? ధనాన్ని వశీకరణ అంటే ధనాన్ని వశం చేసుకునే పద్ధతి అంటూ ఏదైనా ఉంటుందా అని అడిగేవాళ్ళు లేకపోలేదు. వింటూ ఉంటాం కూడా ధన వశీకరణకి ఇలా ఇలా చేయండి అని. దీనికి శాస్త్ర వచనం ఏమిటంటే, దీనికి ఏమైనా ఉందా, ప్రమాణం ఉందా? మీరైతే ఎలా చెప్తారు?
అంటే ఖచ్చితంగా వశం ఏదైతే ఉందో ఆ విద్య అనేది ఉంది. సో, అది లేకుండా అంటే తాంత్రిక పరిహారాల్లో వశం అంటే వశీకరణ అనేది.
ఉంటుంది.
సో, వశీకరణ కోసం కూడా కొంతమంది దేవతల్ని ప్రత్యేకంగా మనం వినియోగించుకోవటం అనేది కూడా. సో, ఇంతకుముందు ఏదైతే మనం రాజశ్యామల గురించి చాలా సార్లు చెప్పుకున్నాం. ఆవిడ బాగా వశీకరణకి ఉపయోగపడేది. అయితే ఇక్కడ మనం వశీకరణ అనేది దేనికనేది ఫస్ట్ అసలు. అంటే ఒకడికి జనాకర్షణ కావాలి. అది వశీకరణ. ఒకడికి ధనాకర్షణ మీరడిగింది.
ఎగ్జాక్ట్.
సో, అలాంటి ధనాకర్షణ ఒకళ్ళకి కావాలి.
జనాకర్షణ ఉంటే ధనాకర్షణ ఆటోమేటిక్ గా వస్తుంది. <laughs>
కానీ ప్రతి ఒక్కళ్ళు జనాకర్షణ ఉన్నదాన్ని ధనాకర్షణకి వాడుకుంటారా లేదా అనేది వాళ్ళ వాళ్ళ సంస్కారం బట్టి ఉంటది.
మలుచుకునే విషయంలో ఒకంత నైపుణ్యత ఉండాలి.
రైట్.
<laughs> కరెక్టే సార్.
సో, ప్రతి ఒక్కళ్ళకి ఆ శక్తి ఉండొచ్చు.
ఉండదు, ఓన్లీ అలా ఆకర్షణ మాత్రమే ఉంటుంది.
ఉంటుంది కానీ బట్ మా ఊర్లో పాపం ఒక పెద్దాయన ఉండేవాడు.
<laughs>
ఆయన ఎన్నికల్లో ఎప్పుడు నిలబడినా గెలిచేవాడు కాదు. నాకెప్పుడు కూడా చప్పట్లే కానీ ఓట్లు పడవనేవాడు.
<laughs> పాపం.
కానీ బ్రహ్మాండంగా చలోక్తులు వేస్తాడు. ఎప్పటికో ఆయన ఇంకా జీవితం చివరి దశకొచ్చినప్పుడు నెగ్గాడాయన.
ఫైనల్లీ
ఫైనల్ మొత్తానికి సాధించారు. సో, అలా కొంతమందికి ఆకర్షణ ఉన్నా కూడా అది కూడా ఉండొచ్చు.
నిష్ప్రయోజనంగా ఉంటుంది.
సో, అందుకని ఇది కొద్దిగా వేరు. <chuckles> సో, బట్ జనాకర్షణ అనేది ఉండాలి.
<laughs> ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రెండోది సరే ధనాకర్షణ అంటే ఇవాళ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కావాల్సింది.
అవును,
సో, ఎంత వచ్చినా ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక బాధ ఉండటం, దానివల్ల 1,00,000 సంపాదించిన వాడు అదే ఏడుపు ఏడుస్తున్నాం. 10,000 వచ్చిన వాళ్ళం కూడా అదే ఏడుపు ఏడుస్తున్నాం.
కరెక్ట్. ఏడుపు కామన్ గా ఉంది సార్.
కదా!
<laughs>
సో, అందుకని పిల్లలకైతే బలం అన్నారు కానీ పెద్దలకి బలం లే. బాలానం రోదనం బలం అన్నారు కానీ <chuckles> సో, మనకది <chuckles> పెద్దవాళ్ళకి కుదరదు.
పెద్దవాళ్ళకి కుదరదు అది
సంపాదనలో ఉన్న వాళ్ళకి అసలు కుదరదు.
అసలు.
సో, అందుకని ఖచ్చితంగా ఆ ఆకర్షణ అనేది అవసరం.
Right sir.
So, ఈ ఆకర్షణ ఎలా చేసుకోవాలి అంటే గనక ఖచ్చితంగా ధనాకర్షణ అంటే గనక మనం lakshmidevi దగ్గరికే వెళ్ళాలి.
ఎందుకంటే లక్ష్మి అంటేనే ధనం కదా!
Correct sir.
ఆవిడ స్త్రీ అంటేనే ధనం. సో, అందుకని ఆవిడని దాటుకుని ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది తప్పు. సో, ధనలక్ష్మి రూపంలో కొలుచుకోవాలి.
అంతే సార్.
అంటే ఆవిడ అష్టలక్ష్ములు కదా! ఈ అష్టలక్ష్ముల్లో ధనలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది మీకు కనుక తెలిస్తే గనక.
ఓకే.
సో, ధనలక్ష్మి అష్టోత్తరంతో ప్రతి శుక్రవారం పూజ చేసుకుని కేవలం యాలకులు ఒక 5 గాని, 9 గాని నివేదన చేసినా కూడా ఖచ్చితంగా ధనాకర్షణ అనేది జరుగుతుంది.
ఓ అవునా?
ఖచ్చితంగా.
ఇప్పుడు మామూలుగా వాటిని యాలకులను అలా ఒలిచేసి అక్కడ పెట్టేయాలా? లేకపోతే ఒలవకుండా జస్ట్ అలా పెట్టేయటమే.
అది యాలకులు యాలకుల పరంగా పెట్టేయచ్చు. తర్వాత వాటిని మనం వినియోగించుకోవచ్చు.
మళ్ళీ ఏ నీళ్ళల్లో వేసుకోవటమో, పాయసాల్లో వేసుకుని తినడం.
ఉత్తివి తినే వాళ్ళకి అలవాటు ఉంటే ఉత్తివి తినొచ్చు. లేదా పాయసాల్లో వేసుకునే వాళ్ళు పాయసాల్లో వేసుకోవచ్చు.
మళ్ళీ పాయసం వచ్చేసి మళ్ళీ అమ్మవారికి నివేదన చేయకూడదు.
చేయకూడదు. ఆల్రెడీ ఒకసారి పెట్టేసాం కదా!
ఆల్రెడీ నివేదించింది.
సో, అందుకని అది కూడదు.
ఓకే. Okay sir.
మనం విడిగా చేసుకునే పరమాన్నంలో వాడుకోవచ్చు. లేదా ఇతరత్రా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
అదొక మార్గం.
Okay sir.
కానీ ధనలక్ష్మి అష్టోత్తరం కూడా దొరుకుతుంది. సో, అంటే ఈ ఏవైతే అష్టలక్ష్ములు ఉన్నాయో వాటి అష్టలక్ష్ములన్నిటికీ కూడా ఒక్కొక్క ప్రాతినిధ్యం. అంటే ఇప్పుడు గజలక్ష్మిని పూజించామనుకోండి, అమితమైన కీర్తి లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది.
బాబా.
సంతాన లక్ష్మి సంతానం ఇస్తుంది.
యా, ఎలాగో.
సో, అలా ఒక్కొక్క లక్ష్మికి ధైర్యలక్ష్మి అంటే పిరికి వాళ్ళు, కమ్యూనికేషన్ ఉండదు, భయం ఉంటుంది లోపల. వాళ్ళకి మంచి తెలివితేటలున్నా దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇది ఉండదు.
ఎక్స్ప్రెస్ చేయలేరు. అవును. కరెక్ట్.
సో, అలాంటి వాళ్ళకి ధైర్యలక్ష్మి. సో, అలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే లక్ష్ములు ఉన్నాయి, అష్టలక్ష్ములు.
రైట్.
ఇప్పుడు మనకు కావాల్సింది ధనలక్ష్మి కాబట్టి ధనలక్ష్మి అష్టోత్తర కొద్దిగా కొన్ని వారాలు చేయండి, శుక్రవారాల పూట. ఆ రకంగా చేసి ఈ యొక్క యాలకులు నివేదన చేయటం అనేది ఒకటి. లేదు ఒక సాధన రూపంగా చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా స్ఫటికమాల అనేది ఉండాలి. ఆ స్ఫటికమాల తెచ్చుకుని ఓం హైం కమలిన్యే హాం హీం హూం ఫట్ స్వాహ అన్ని యారాల ఆలే.
హకారాలు.
ఫస్ట్ మటుకు మామూలు ఐ యారాల కాకుండా అ ఐ ఇలా I.
ఐం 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 ఓం
ఐం ఓం హైం కమలిన్యై
ఐం కమలిన్యై హాం హీం హూం ఫట్ స్వాహ.
హాం హీం హూం ఫట్ స్వాహ. రైట్. ఇది అంతే.
ఎన్నిసార్లు?
ఏదైనా 27 ఆ మాలతో కనుక ఒక 40 రోజులు టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా ధనాకర్షణ పెరగటం అనేది ఉంటుంది.
స్ఫటిక అని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు?
అంటే స్ఫటికం అనేది శుక్రుడికి సంకేతం.
ఓకే.
శుక్రుడు lakshmidevi. సో, అందుకని భోగభాగ్యాలు కావాలంటే కనుక స్ఫటికమాల. తర్వాత రెండోది ఏంటంటే ఇంకొక మనకి ఈ సైంటిఫిక్ పద్ధతిలో కూడా స్ఫటికమాల వినియోగించటం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ అంటే ఏమంటాం సర్క్యులేషన్ అనేది కరెక్ట్ ఉంటే బ్లడ్ ప్రెషర్ తగ్గటం అనేది ఒకటి.
చల్లదనం, అవును. కంట్రోల్ అవుతుంది.
ఎంతో కొంత డయాబెటిస్‌కి కూడా అది ఉపయోగపడుతది.
ఉపయోగపడుతుంది. వేసుకోవాలయితే.
సో, స్ఫటికమాల మంచిది.
అద్భుతం సార్. అయితే ఈ మంత్రం చదివి అదే మాలను మళ్ళీ మనం వేసేసుకోవచ్చా?
కాదు. అంటే ఇప్పుడు సాధన అయిపోయాక 40 రోజులు మనం పెట్టుకున్నాం కదా!
<chuckles> ఆ తర్వాత వేసుకో.
అప్పుడేస్తే అది శక్తివంతం కూడా అవుతుంది.
ఓకే. ఓకే. అదర్‌వైజ్ జపమాల పక్కన.
సో, మనం సాధన చేసేంత వరకు జపమాల జపమాలగానే వాడాలి.
ఓకే.
ఆ సాధన అయిపోయాక ఆ మాలను ధరించుకోవచ్చు.
ధరించొచ్చు. అమ్మవారికి కూడా సమర్పించొచ్చా సార్ స్ఫటికమాల?
అంతేగా స్ఫటికమాలతో అమ్మవారిని పూజించడం, లేదా స్ఫటికాలతో పూజించడం, సో, ముత్యాలతో పూజించటం.
<coughs>
ఇది అమ్మవారికి చాలా మంచిది.
చాలా విశేషం.
ముఖ్యంగా మనకి ఈ ఏమంటాం రాములవారి కళ్యాణంలో ఖచ్చితంగా ముత్యాలు వాడతారు.
అవును.
ముత్యాల తలంబ్రాలే వాడతారు.
తలంబ్రాలు వేస్తారు. అయితే సార్ మీకు జెమాలజీ అంటే మీరు ఈ వీటిల మీద కూడా చాలా అనుభవం ఉంది మీకు. ఈ జెమ్స్ మీద చాలా చాలా విశేషంగా అనుభవం ఉంది కాబట్టి ఎంత ఉంటుంది సార్ స్ఫటికం అనేది సాధారణంగా?
రత్నాలు. రైట్. అంటే స్ఫటికమాల వాళ్ళు ఏదైనప్పటికీ కూడా ఒక రూ. 1000 నుంచి దొరుకుతుంది కొద్దిగా మంచిది.
అంతేనా?
కాకపోతే ఎవడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాత్మకంగా ఎంతకమ్ముతారనేది మనం చెప్పలేము గానీ, బట్ కొద్దిగా స్వచ్ఛమైన మాల రూ.
అఫోర్డబులే ఉంటాయి.
1000 మించి ఉండదు.
ఉండదా? ఎట్లా గుర్తించాలి సార్ అది గ్లాస్దా లేకపోతే స్ఫటికమా అనేది ఎలా గుర్తించాలి?
అంటే జనరల్‌గా అయితే గనక అది ఏమంటాం ఒక స్ఫటికాన్ని ఇంకో స్ఫటికాన్ని ఇలా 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 మనం అన్నప్పుడు ఎంతో కొంత తలుక్కులొస్తాయి.
అవునా?
సో, మనం చిన్నప్పుడు అవేవో రాళ్ళు ఇలా ఇలా కంకర రాళ్ళనుకుంటా.
ఫైర్ వస్తుందా?
ఆ కంకర రాళ్ళు ఇలా ఇలా కొడితే ఫైరొస్తుంది కదా!
అవును.
సో, అలా ఈ ఏదైతే స్ఫటికము, స్ఫటికాన్ని పూసని కలిపి ఇలా ఇలా అంటే చిన్న రజస్సులాగా వస్తది.
ఫైర్. అదే మనకి ఇది ఒరిజినల్ అని అర్థం.
ఒరిజినల్ అని. అది.
అద్భుతం సార్.
సో, చేసుకోవచ్చు.
సో అది దాన్ని
సో, అది ఖచ్చితంగా స్ఫటికమాల మీకు ధనాకర్షణకి చాలా ఉపయోగపడుతుంది బాగా.
మామూలుగా ఆడవాళ్ళు కూడా నిత్య దైనందిన జీవితంలో దాన్ని వేసుకొని
ఎవరైనా వేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ఈ పూర్వ సువాసినులు ఉన్నారో వాళ్ళకి ఈ ఏమంటాం రుద్రాక్షల కన్నా కూడా ఇంకా మంచిది స్ఫటికమాలగా చెప్పారు.
స్ఫటికం. సువాసనలకి సార్? సువాసనలు వేసుకోవచ్చా?
అంటే ఎవరైనా వేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే జస్ట్ ఒక వీళ్ళు పూర్వ సువాసిని వాళ్ళు భయపడుతూ ఉంటారు.
వేసుకుంటూ ఉంటారు కదా!
అదేసుకోవాలా? ఇదేసుకోవాలా అని. కానీ రుద్రాక్షలతో పోలిస్తే ఇది బెటర్ అంటున్నాను నేను.
ఇది బెటర్. సైజ్కి ఏమైనా ప్రమాణం ఉంటుందా సార్? చిన్న చిన్నవైనా వేసుకోవచ్చా?
ఎంతైనా వేసుకోవచ్చు. ఇబ్బందేం లేదు.
రైట్.
సో, మనకేంటంటే బాగా చిన్నవైనప్పుడు జపం చేసేటప్పుడు ఇబ్బందవుతుంది. కొద్దిగా ఒక మోస్తరు పూసుంటే కొద్దిగా చేతిలో నిలబడుతదది.
ఇబ్బంది తెలియదు. కరెక్ట్. నేననేది ఇట్లా మెడలో వేసుకోవడానికి
దేంటైనా మెడలో వేసుకునే దానికైతే అసలు ప్రాబ్లమే లేదు.
ప్రాబ్లమే లేదు. చిన్న సైజ్ అయినా కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అయితే జపం చేసేటప్పుడు ఆ మాల ఎప్పుడు బయటకు కనపడకూడదు, ఇట్లా క్లోజ్ అయి ఉండాలి అంటారు.
అది అసలు సంప్రదాయం. అది సంప్రదాయం.
దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
అంటే ఎప్పుడైనా సరే మనం చేసేది అంటే ఎప్పుడు కూడా నేను చాలా సార్లు మీకు చెప్పాను. అంటే నేను పలానా ఉపాసకుడిని అని చెప్పించుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు అని చెప్పి.
అసలు బై the way మీరు ఏ ఉపాసన చేస్తారో ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు.
కదా!
<chuckles>
అంటే మనకి ఏమని చెప్పిందంటే గనక ఏదైనా సరే ఒక మంత్రం గాని, తంత్రం గాని పనిచేయాలంటే గనక ఎంతో కొంత రహస్యంగా ఉంచాలి. అందుకని ఇప్పుడు ఈ వారాయి గాని, ఇవి గాని అవి పెద్ద దేవతలు, పెద్ద సాధనలు కాబట్టి అవి రహస్యంగా ఉంచాలి అని చెప్పి.
ఓకే.
రహస్యంగా ఉన్నప్పుడు అది మరి కొంత తొందరగా ఫలించడానికి ఉంటుంది.
Right sir.
మన దగ్గర జ్యోతిష్యానికి వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళకి ఒకటే చెప్తూ ఉంటాను. పలానా గురువుగారి దగ్గరికెళ్ళొచ్చాక ఆయన బాగా చెప్తే బాగా చెప్పారన్న మాటను ఒక్కటే చెప్పండి. అంతేగాని పూసగుచ్చినట్టు మొత్తం అది చెప్పారు అంటే గనక, ఆ యోగం ఉంది అంటే ఒక్కోసారి వీళ్ళ నోరు మంచిది కాదనుకోండి అయిపోయాయి.
మా కోసం మాకు ఇది చెప్పారు, మాకు అది చెప్పారు, మాకు ఈ యోగం ఉంది, మాకు ఆ యోగం ఉంది, అయిపోయాయి. <laughs>
సో, అందుకని మనకి సాధన అనేది ఎప్పుడూ కూడా రహస్యంగా ఉండాలి.
కామ్గా. ఓకే.
ఆ సాధన ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి బహిర్గతం చేయాలి. అమ్మ నేను పలానా సాధనలో మనకి ఈ రకమైన ఇది ఉంటుంది అని. అంతేగాని నేను ఎలా సాధన చేస్తాను అనేది తెలియకూడదు.
ఎప్పుడు చేస్తాననేది తెలియకూడదు. అందులో భాగంగానే ఒకవేళ మాల పెట్టుకుంటే ఇట్లా.
ఈ మాల అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే గనక ఎప్పుడైనా సరే జపం చేస్తున్నప్పుడు అది ఒక్కోసారి పడిపోతుంది అనుకోకుండా. ఆ పడిపోయినప్పుడు మళ్ళీ మన దాంట్లోనే ఉంటదది. నేల మీద పడకూడదు.
ఓ, మాల నేల మీద పడకూడదు.
పడకూడదు. అందుకని నేలను కూడా తాకకూడదు మాల ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
సో, అందుకని అదే మనం దాంట్లో పెట్టుకుంటే మన దగ్గరే మళ్ళీ పడుతది.
సంచీలు లాంటివి కూడా దొరుకుతున్నాయి సార్.
మామూలుగా అంటే కొన్ని ఏమంటాం సంస్థల వాళ్ళైతే ఇస్కాన్ అందుకంటే ఇస్కాన్ వాళ్ళదైతే హరే రామ హరే కృష్ణ సంచీలుంటాయి.
ఇస్కాన్ వాళ్ళైతే సంచులు పెట్టేసుకుంటారు.
దాంట్లో పెట్టుకొని ఇలా ఇలా చేసుకోవటం అనేది ఉంది.
సంచిల్లోనే అది అలా కంటిన్యూ అవుతుంది. అయితే
తర్వాత ఇస్కాన్ మతంలో ఏంటంటే ఇంకోటి మామూలుగా అయితే మనం హరే రామ హరే కృష్ణ దానికైతే కనుక తులసి మాల అంటాం.
మాల
కానీ వాళ్ళేంటంటే వేపమాల కూడా ఎక్కువ, పైగా తక్కువ ఖర్చులో అవుతుంది.
వినియోగిస్తారా?
దానివల్ల ఏంటంటే ఎటువంటి దోషాలు ఉండవని.
ఓకే. ఓకే. అయితే వేపమాల గురించి ఒకసారి మనం నెక్స్ట్ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం.
తప్పకుండా. రైట్.
అయితే ఖచ్చితంగా ఇలా చేస్తే గనక ఫలితం అనేది ఉంటుంది అని చెప్తున్నా.
ఖచ్చితంగా.
అయితే ఈ మాల అనేది అంటే మనం లెక్క పెట్టుకోవడం కోసం గురించి వచ్చింది కాబట్టి టాపిక్, చిన్న చిన్న పరికరాలు లాంటివి వస్తున్నాయి, నంబర్ లాగా ఇలా నొక్కుకుంటూ ఉంటే అది కూడా వినియోగించవచ్చా సార్?
ఉంది నా దగ్గర కూడా ఉందది. కానీ అది జస్ట్ మనకి అంత మంచిది కాదు.
నంబర్ తెలియడమే.
అంతే. కానీ అదంత కరెక్ట్ కాదు. ఉంది నా దగ్గరైతే ఉంది.
కరెక్ట్.
అంటే నేను దేనికి వాడతానంటే ఒక్కోసారి ఎప్పుడైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఈ మాలల్ని ఒక్కోసారి మనం ఏమంటాం ఎమర్జెన్సీ అంటాం.
అప్పుడు మాత్రమే వాడాలి.
అది.
ప్రత్యేకంగా ఈ మాలతో చేస్తేనే ఫలితం ఎక్కువ.
అందులో ఇప్పుడు మీకు ఈ మాలల గురించి ఎప్పుడైనా మనం చెప్పుకోవాలి అనుకుంటే గనక ఒక్కొక్క మాలకి ఒక్కొక్క ఫలితం ఉంటది. అంటే ఇప్పుడు మీరు పలానా ఆరాధన చేసినప్పుడు మీకు పగడాల మాల మంచిదా? హకీక్ మాల మంచిదా? సో, ఇలా రకరకాల మాలలున్నాయి మనకి జీవితంలో. సో, ఆ మాల దేనికి ఉపయోగపడుతుంది అనేది తెలిసినప్పుడు మీ ఫలితం కూడా అంతే శీఘ్రంగా రావడానికి ఉంటుంది.
కరుంగలి మాల. అయితే ఒక వీడియో చేద్దాం సార్, సెట్ ఆఫ్ మాలల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం, ఉపయోగపడుతుంది జనాలకి.
తప్పకుండా. రైట్.
ఇంకొకటి కరమాల కూడా ఉంటుందిగా మరి, ఇలా చేత్తో లెక్కెట్టేసుకున్నాం.
అలా పాత రోజుల్లో వాళ్ళకి అసలు మాలలేం తెలియదుగా.
కరమాల చేత్.
కేవలం అంగుళీకాల ద్వారానే చేసేవాళ్ళు. దాన్ని కొద్దిగా పద్ధతులుంటాయి. అంటే మళ్ళీ వెనక్కొచ్చేప్పుడు వేలు దాటించకుండా రావటం ఇలా కొన్ని పద్ధతులున్నాయి.
ఓ, ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయింది అనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెడతారు, అంతేనా?
హ్మ్. హ్మ్. వెనక్కి రావాలి. Anti clockwise, clock.
Clockwise and anti.
So, అది అవన్నీ ఉంటాయి.
ఓ, ఇంత పద్ధతి ఉంటుంది.
సో, అవన్నీ
మరి ఇది కూడా దాచుకోవాలా సార్, చెయ్యి కూడా?
<chuckles> ఆ అవసరం ఏం లేదు.
<chuckles> అవసరం లేదు.
రైట్.
<chuckles> Right sir.
So, కానీ అలా చాలా ఉన్నాయి మనం తెలుసుకోవాలే గానీ, తెలియ చెప్పాలనుకుంటే.
చాలా అందుకే అడుగుతూ ఉన్నా.
సో, అది. So, Okay.
Right sir.
ఒక్కొక్కటి మనం వీలు వెంబడి చేద్దాం ఉంటాం.
అద్భుతం సార్.
ఏం పర్వాలేదు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డెఫినెట్ గా ఉపయోగపడుతుంది. రహస్యంగా చేయండి, ఫలితాన్ని చాలా త్వరితగతిన పొందండి. ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడండి.
ఖచ్చితంగా.
Thank you so very much sir. నమస్తే.